చాలా సింపుల్గా ఉంటుంది, బాగుంటుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను ఇది original piece, blouse piece original side అనేది లైనింగ్ అనేది వేసుకోవాలి. ఇది వచ్చేసి నేను రౌండ్ మీద అయితే కట్ చేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా రౌండ్ మీద అయితే తీసుకున్నాను. సో ఈ విధంగా ఇట్లా రౌండ్ మీదకు ఇప్పుడు డిజైన్ అయితే చాలా బాగుంటుందండి. ఈజీగా కూడా కుట్టేసుకోవచ్చు, మనం ఎటువంటి క్యాన్వాస్ వాడము, ఏమి వాడము, ఈజీగా అయితే కుట్టేసుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చేసి రౌండ్ నెక్కు ఇలా నెక్ చుట్టూరు కుట్టు అయితే వేసేసేయండి. తిరిగి వేసుకుంటాం అనమాట మనం ఇది. ఈ విధంగా రౌండ్ నెక్ మొత్తం చుట్టూరు పాదవించు కొలతతోటి ఈ విధంగా కుట్టేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా మన బ్లౌజ్ పీస్, ఈ పీస్ అనేది కట్ చేస్తున్నాను. ఇప్పుడు రౌండ్ తిరగటం కోసం ఇక్కడ మూలలు తిరిగే దగ్గర అక్కడక్కడ టక్స్లు అనేవి పెట్టుకోవాలి. మూలలు తిరిగే దగ్గర రౌండ్ మేడ కాబట్టి మూలలు తిరిగే దగ్గర పెట్టుకోవాలి. సో ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇది మొత్తం ఇలా తిరిగి చేసేసుకున్నాము. సో చూసారు కదా, ఈ లైనింగ్ అనేది ఇట్లా ఇటు సైడ్ పోయేలాగా కుట్టు అనేది వేస్తున్నాను. పైనుంచి అయితే ఒక కుట్టు అయితే వేసుకుంటూ రండి. నెక్ చుట్టూరు ఒక కుట్టు అయితే వేసేసేయండి. నేను వేసేసిన తర్వాత చూపిస్తాను. సో నెక్ అయితే మొత్తం అయితే తిరిగి చేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ అయితే అతికించేసుకోవాలి. సో ఈ బ్లౌజ్ పీస్కు లైనింగ్ మొత్తం అతికించేసుకోవాలన్నమాట. సో కొంచెం మిషన్లో పెద్ద కుట్టు అనేది పెట్టేసుకొని లైనింగ్ మొత్తం అతికించేసేసుకుందాము. ఇలా లైనింగ్ మొత్తం అతికించేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసేసుకోవాలి. ఈ క్లాత్ వచ్చేసి మనకి డిజైన్ పెట్టుకోవడానికి అయితే వాడుకుంటాము. సో నేను ఎక్స్ట్రా క్లాత్ మొత్తం అయితే కట్ చేసుకున్నాను లైనింగ్ అతికిచ్చినది. సో ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పీసు కుట్టంగా మిగిలిన క్లాత్ అండి ఇది. సో సపరేట్ క్లాత్ అయితే ఏం వాడట్లేదు, మనం వేస్ట్ అవ్వకుండా ఈ క్లాత్ని మనం డిజైన్ లెక్క వాడుకోవచ్చు. సో ఇది వచ్చేసి కొంచెం క్లాత్ అనేది కట్ చేసుకున్నాము. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్లో క్లాత్ కాబట్టి కొంచెం ఎక్కువనే మిగిలిందండి. సో ఇది సన్నగా ఉన్న వాళ్ళకి కట్ చేసినటువంటి బ్లౌజు. మన మామూలుగా కొంచెం బిగ్ సైజ్ వాళ్ళకైతే క్లాత్ అయితే మిగలదు. ఇది కొద్దిగా సన్నగా ఉన్న వాళ్ళకైతే మన క్లాత్ అంతే మిగులుతుంది, అది వేస్ట్ అవ్వకుండా ఇలా డిజైన్లకైతే వాడుకోవచ్చు. సో ఇది వచ్చేసి ఎగస్ట్రా క్లాత్ మొత్తాన్ని ఇలా కట్ చేస్తున్నాను.
ఇప్పుడు వచ్చేసి మనకు ఇది క్లాత్ వచ్చేసి ఇలా ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకొని మనము దీన్ని కుట్టుకోవాల్సి ఉంటుంది. సో అందుకోసం వచ్చేసి ఒక నాలుగు ఇంచుల మేని మనం ఎంతైతే మడిచి కుడతామనుకుంటామో అంతే ఇట్లా మడత పెట్టేసుకొని చూసుకొని మీకు అప్పుడు అర్థమవుతుంది. సో నేనైతే ఇంత మడత పెట్టేసి కుట్టుతున్నాను, అంటే కుట్టేసరికి ఈడికి ఈడికి వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మనకు కరెక్ట్గా మెజర్మెంట్ అయితే సరిపోతుంది. సో అందుకోసం వచ్చేసి నేను ఇక్కడ దాకైతే కట్ చేస్తున్నాను. మీరు టేప్తో కొలుసుకున్నారంటే ఒక నాలుగు ఇంచులు వెడల్పుతోటి అయితే కట్ చేసేసుకోండి. ఇప్పుడు కట్ చేసినటువంటి క్లాత్ను మనము ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఒక కుట్టు అనేది వేసుకొని తిరిగి చేసుకోవాలి. మనం బొందలు ఏ విధంగా కుట్టుకుంటామో ఆ విధంగానే ఇట్లా వారకైతే ఒక కుట్టు అయితే వేసేసుకొని తిరిగి వేసుకున్నాము. ఈ విధంగా చివరి వరకు కుట్టేసిన తర్వాత ఇక్కడ మనకు ఆల్రెడీ కట్టింగ్ ఉందండి. ఈ కట్టింగ్ అనేది మనం తీసేసుకోవచ్చు లాస్ట్కైనా, ఒకవేళ క్లాత్ సరిపోకపోతే దీన్ని అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చేసి నేను ఈ క్లాత్ అనేది మనం బొందలు తిరిగేసినట్టుగానే ఇది కూడా తిరిగేసుకోవాలన్నమాట. సో మొత్తం అయితే ఇట్లా మనం కుట్టి పెట్టుకునేది మొత్తము ఈ విధంగా తిరిగి చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మొత్తము ఇట్లా క్లాత్ అంతా తిరిగి చేసుకుంటే మనం డిజైన్ అనేది సింపుల్గా వేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుందండి. ఏ మనం ఎక్కువ పెద్దగా వాడేది అంటూ ఏమి ఉండవు, చాలా సింపుల్గానే కుట్టేసుకోవచ్చు డిజైను. కొత్తగా నేర్చుకునే వాళ్ళు అయితే కనుక ఇట్టే నేర్చేసుకోగలుగుతారు, అంత ఈజీగా ఉంటుంది. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా తిరిగేసి వేసేసుకున్న తర్వాత మనం ఇది క్లాత్ ఉంది కదా, మనం మెడపట్టి ముందే కుట్టి పెట్టుకున్నాం చూడండి, తిరిగి చేసేసుకున్నాం కదా. ఈ క్లాత్ అమ్మడత రౌండ్గా కుట్టుకోవాలన్నమాట. సో ఇది ఉంది కదా ఈ క్లాత్, నేను మీకు దారం మార్చకుండా చూపిస్తున్నాను, క్లారిటీగా కనిపిస్తుంది వీడియోలో అనేసి. సో ఇది వచ్చేసి మనము ఒక కుచ్చు ఇటు సైడు, అంటే మనకు స్కూల్ యూనిఫామ్లకి బిల్టు లంగాలు కుడతాం చూడండి, ఆ టైప్లో కుచ్చు అనేది పెట్టుకుంటూ రావాలి. సో అర్థమవుతుందా? ఒక కుచ్చు ఇటు సైడ్ పెట్టాను, ఇంకో కుచ్చు ఇటు సైడు. ఇప్పుడు మళ్ళీ చూడండి, ఒక కుచ్చు అటు సైడ్ పెట్టాను కదా, ఒక కుచ్చు మళ్ళీ ఇటు సైడు, ఇంకొక కుచ్చు ఇటు ఆపోజిట్ ఆపోజిట్గా ఇటు పెట్టుకుంటూ రావాలి. ఈ విధంగా కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఇట్లా పెట్టుకుంటూ రావాలి. సో ఇప్పుడు క్లారిటీగా అయితే కనిపిస్తుంది చూడండి. ఒక కుచ్చు వచ్చేసి నా సైడ్ పెట్టుకుంటున్నా ఇట్లా, ఇంకొక కుచ్చు వచ్చేసరికి ఇట్లా ఒకటే లెవెల్లో రాని అలా, ఇంకొక కుచ్చు వచ్చేసరికి నాకు ఆపోజిట్లో పెట్టుకుంటున్నాను అనమాట ఇట్లా ఈ విధంగా.
ఈ విధంగా ఇటు ఆపోజిట్ షేప్లో పెట్టుకుంటూ రావాలి. నేను మొత్తం పెట్టేస్తానండి, మొత్తం పెట్టేసి చూపిస్తాను. ఇది మొత్తం అయితే నెక్ చుట్టూరు అయితే కుట్టేసుకున్నాము. ఇప్పుడు ఇట్లా వచ్చేసి ఇక్కడ సైడ్ కూడా కుట్టు అనేది వేసుకుందాం. ఇవి ఇవనేది లేకుండా ఇట్లా కుట్టు అయితే వేస్తున్నాను. సో ఇలా కుట్టుకున్న తర్వాత లేస్ అయితే వేసుకోవాలి. లేస్ వచ్చేసి బ్లౌజ్ పీస్లో సంబంధించినది వేసుకుందాము లేసు. ఈ లేస్ అయితే వేస్తున్నానండి. సో ఈ లేస్ వచ్చేసి మనము ఇటు సైడ్ నుంచి వేస్తున్నాను. సో ఈ విధంగా మనం ఇక్కడ ఇట్లా చుట్టూరు డిజైన్ కవర్ చేసుకుంటూ ఒక డిజైన్ అయితే ఇట్లా డిజైన్ లేస్ అయితే తీసుకున్నాను అనమాట. మీ దగ్గర ఏ లేస్ ఉన్నా ఆ లేస్ అయితే వేసుకోవచ్చు, ఏం కాదు. ఇలా మొత్తం మెడ చుట్టూరు అయితే ఈ శారీలో క్లాత్ తోటి లేస్ అయితే వేసాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి దీనికి ఆపోజిట్లో గోల్డ్ అయితే వేస్తున్నాను. చాలా సింపుల్గా తొందరగా కూడా కుట్టేసుకోవచ్చు అండి ఈ డిజైను. ఇలా మొత్తం మెడ చుట్టూరు రౌండ్గా లేస్ అయితే అటాచ్మెంట్ అయితే చేసేస్తున్నాను. ఈ విధంగా కుట్టేసుకొని మనం ఇంకా పూసలు ఇక్కడ మనకు ఇట్లా బబుల్స్ మాదిరి లేసినాయి కదా, ఇక్కడ పూసలు పెట్టేసుకుంటే సరిపోతుందండి. సో ఇక్కడ మనకి ఇట్లా ఇట్లా కలిపేసుకొని ఇట్లా పూస పెట్టుకుంటే డిజైన్ అనేది సింపుల్గా ఉంటుంది, త్వరగా స్టిచ్ చేసుకోవచ్చు, అలాగే గ్రాండ్ లుక్ కూడా వస్తుంది అనమాట. సో ఈ విధంగా అయితే మనం డిజైన్ అనేది వేసుకోవచ్చు. ఇప్పుడు పూసలు అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తాను. పూసలు వచ్చేసి గోల్డ్ కలర్ పూసలు అయితే తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసి మనం ఇక్కడ బబుల్స్ మాదిరి లేసినాయి కదా, అక్కడ సైడ్ అయితే ఇట్లా పెట్టేసుకొని సో నీడిలు నీడిల్కి అయితే దారం అయితే రెండు పొరలు ఎక్కించుకున్నానండి. సో ఇప్పుడు దీన్ని దీన్ని ఇలా కలిపేసుకొని ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని పూసలు అయితే పెట్టేసుకున్నాము. సో ఈ విధంగా ఇప్పుడు పూస అయితే ఎక్కించుకున్నాను. ఇప్పుడు ఇలా కుట్టేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఈ విధంగా.
ఒక రెండు సార్లు ఇట్లా ముడి పడిందంటే ఇంకా పూస అనేది అసలు పోదండి. సో ఈ విధంగానే మొత్తం అయితే కుట్టేసుకుంటూ రావాలి. నేను మొత్తం కుట్టేసిన తర్వాత మీకు చూపిస్తాను. సో ఫైనల్గా అయితే ఇంకా బ్లౌజ్ అయితే రెడీ అయిందండి. అంటే ఇంకా మొత్తం స్టిచ్చింగ్ అయితే ఉంది, మీకు చూపిద్దామనేసి డిజైన్ అయితే చూపిస్తున్నా. చాలా సింపుల్గా వేస్ట్ క్లాత్ తోటి మనం డిజైన్ అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. అంటే వేస్ట్ మనం కట్ చేసినాక మిగిలిన క్లాత్ తోటి అయితే నేను డిజైన్ అయితే వేశాను. బాగుందండి, చాలా సింపుల్గా ఉంది, బాగుంది. తొందరగా కూడా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు.